Bugga Ramalingeswara Swamy ఆలయం అనంతపూర్ జిల్లా తాడిపత్రిలో ఉంది. ఒక ప్రాచీనమైన దేవాలయం. ఇందులో శివుడు రామలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు. సూర్యచంద్రులు ఎలాగో భగవంతుడు ఒక్కడేనని, ఆ భగవంతుడు శివుడేనని హిందువులు గట్టిగా నమ్ముతారు. ఈ భూమి మీద ఆ పరమేశ్వరుడు లేని చోటు, శివుడు లేని వస్తువు, శివుడు లేని జీవి లేదని, అందరిలోనూ శివుడున్నాడని, అదే అద్వైత తత్వమని హైందవ సంస్కృతి తెలియజేస్తుంది. ఈ ముక్కోటి దేవుళ్లకు ఆది దంపతులైన శివ పార్వతులే మన దేశంలో ఎన్నో గొప్ప దేవాలయాలున్నాయి. వాటిలో వేటికవి ప్రత్యేకమైనవి. ఒక ఆలయానికి ఒక చరిత్ర ఉంది. అన్ని ఆలయాల్లో ఒకటి అనంతపూర్ జిల్లా తాడిపత్రిలో bugga ramalingeswara swamy దేవాలయం. రామలింగేశ్వర స్వామి దేవాలయం అత్యంత మహిమాన్వితమైనది. అందమైన శిల్పకళా నిలయం. జిల్లా కేంద్రం అనంతపూర్కి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో, కర్నూలు, కడప జిల్లా సరిహద్దులకు దూరంగా తాడిపత్రి ఉంది. ఆ ఆలయ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ పెన్నా నది తీరంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి చేత ప్రతిష్ఠింపబడిన లింగం కావటం చేత రామలింగేశ్వరుడిగా పూజింపబడుతున్నాడు. భక్తుల నుండి పూజలు అందుకుంటున్న రామలింగేశ్వరుడి ప్రతిమ త్రేతాయుగం కాలం నాటిది. బ్రాహ్మణుడైన రావణుని చంపడం వల్ల వచ్చే పాపం నుండి విముక్తి కొరకు సాక్షాత్తు శ్రీరామచంద్రుడే దేశంలో చాలా చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠింపబడిన శివలింగాల్లో ఇది కూడా ఒకటని ఆలయ పూజారుల కథనం. విజయనగర రాజులు అంటే కళలకు అత్యంత గౌరవిస్తారు. వారి పరిపాలన కాలంలో నిర్మించిన ఎన్నో కళాఖండాలు కళాత్మకంగా నిర్మించిన చరిత్ర వారిది. ఈ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయాన్ని కూడా అత్యంత అద్భుతమైన శిల్పకళతో నిర్మించిన ఘనత వారికే ఉంది. భక్తులు గర్భగుడిలోని ఆ పరమేశ్వరుడి దర్శించుకున్నప్పుడు ఎంతటి భక్తి పారవశ్యానికి లోనవుతారో అలాగే ఆలయ గోడల మీదున్న ఈ శిల్పాలకు అంతే మంత్రముగ్ధులవుతారు. రామాచారి అనే శిల్పకారుడు సుమారు ఆరు వందల యాభై మంది సహాయంతో కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో శిల్ప సౌందర్యంతో పాటు ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఇక్కడి శివలింగం. అన్ని చిన్న పెద్ద దేవాలయాల్లో ఉన్నట్టుగా కాకుండా ఇక్కడి శివలింగం ఒక ప్రత్యేక ఆకారంలో ఉంది. అలాగే ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు శివలింగం కింద నుండి జలధార ఊరుతూనే ఉంటుంది. బుగ్గ అంటే నీటి ఊట. వర్షాలు లేకపోయినా, నీటి వనరులు ఎండిపోయినా ఇక్కడ శివలింగం కింద నీరు ఊరుతూనే ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం పూర్తిగా నల్లరాతితో నిర్మించబడింది. పేరుకి పరమశివుడి దేవాలయమే అయినా ఈ గుడిలో మిగిలిన దేవతామూర్తులు కొలువై ఉన్నారు.
ఇది బుగ్గ రామలింగేశ్వర ఆలయం పెన్నా నది పడమట తీరంలో ఉంది. ఈ ఆలయానికి శిథిలమైన మూడు ప్రాకార గోపురాలున్నాయి. శిథిల భాగాలు ఆలయ ప్రాకారానికి వెలుపల భాగంలో చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్ళేటప్పుడు లోపలికి కుడిపక్కన గోపురంలో భాగంగానే మరో రెండు దేవాలయాలు కోదండరామస్వామి ఆలయం ప్రధాన గోపురానికి ఎదురుగా దక్షిణ ముఖ ద్వారంతో ఉంటే, రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం పడమటి దిశ ముఖద్వారం కలిగి ఉంది. వీరభద్రస్వామికి మరో చిన్న ఆలయం కూడా ఉంది. ఇక్కడ స్థానికంగా దొరికే నల్లరాతితో అలనాటి శిల్పులు అద్భుతమైన శిల్ప సంపదనకు ప్రాణం పోశారు. కొంత ఖజురహో శిల్పశైలిని, మరికొంత హంపి శిల్పకళను చూడవచ్చు. ఈ దేవాలయంకు మూడు ప్రవేశ ద్వారాలున్నాయి. ఇక్కడ మండపం నాలుగు స్తంభాల మీద నిర్మించబడింది. ప్రతి స్తంభం తిరిగి నాలుగు చిన్న స్తంభాల మీద నిర్మించబడి ఉంది. ఈ నాలుగు స్తంభాలను తాకితే సంగీతం వినిపిస్తుందంటారు. పెన్నా నదీ తీరంలో వెలిసిన ఈ దేవాలయం వెనుకన శ్మశానం ఉంది. ఆలయ నిర్మాణం జరిగే సమయంలో కాశీ మాదిరిగా ఇంకొక దేవాలయం నిర్మించటం అరిష్టమని పండితులు చెప్పడంతో మహాద్వారం మరియు గోపుర నిర్మాణానికి మధ్యలోనే ఆపేశారు. ఇక్కడ శివుడు స్వయంభు కాబట్టి నిర్మాణాన్ని అర్ధాంతరంగా ఆపిన దోషం ఉండదన్నారు. ఆలయ ప్రాంగణంలో గజస్తంభం, ముఖమండపం, కళ్యాణ మండపం, అంతరాలం, గర్భగుడి అనే ప్రధాన విభాగాలు ఉన్నాయి. ఇంకా ఇదే ఆవరణలో కుడివైపు వీరభద్రుడి చండీ ఆలయాలు, కళ్యాణ మండపం, రామాలయం, పార్వతీదేవి ఆలయాలున్నాయి. ముఖ మండపంలోని స్తంభాలను తాకితే సప్తస్వరాలు ప్రతిధ్వనిస్తాయంటారు. మండపాలపై రాతి పుష్పాలు, ఆలయ కుడ్యాలపైన విజయనగర పాలకుల రాజముద్రికైన వరాహం, సూర్యచంద్రులు, కత్తి కనిపిస్తాయి. కుడ్యాలపై నాట్యకారిణిల నృత్య భంగిమలు కనువిందు చేస్తాయి. మరియు మహావిష్ణువు దశావతారాలను మనోహరంగా మలిచారు శిల్పులు. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ అష్టమి మొదలు ఫాల్గుణ మాస శుద్ధ తదియ వరకు పదకొండు రోజుల పాటు రామలింగేశ్వరుని మహాబ్రహ్మోత్సవాలు జరుగుతాయి.